నేను ఇప్పుడు సర్దార్ నగర్ గ్రామంలో ఉన్నాను. నాబార్డ్ సహకారంతో ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అని చెప్పి కొత్తగా ఒకటి ఏర్పాటైంది. ఇది పాడి రైతుల కోసం తీసుకొచ్చినటువంటి సంస్థ. పాడి రైతులకు రెండు వేల రూపాయల సభ్యత్వంతో ఎలాంటి మేలు జరుగుతాయని చెప్పేందుకు ఈ ఎకో క్లబ్ కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ప్రతినిధులు మనతో పాటు ఉన్నారు. చూద్దాం వాళ్ళు నాబార్డ్ నుంచి ఎలాంటి సహకారం అందబోతుందని వారిని అడిగి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. చెప్పండి, ఈ ఎఫ్పిఓ అనేది ఎట్లా పనిచేస్తుంది, నాబార్డ్ సహకారం దానికి ఏ విధంగా ఉంది?
నాబార్డ్ అనేది ఒక జాతీయ బ్యాంకు. ఇది అగ్రికల్చర్ మరియు గ్రామీణాభివృద్ధి మీద పనిచేస్తుంది. గతంలో చాలా సంవత్సరాల నుంచి గ్రామీణాభివృద్ధి కొరకు నాబార్డు ఎన్నో రకాల స్కీములు తీసుకొచ్చి రైతులను చాలా అభివృద్ధి పరిచింది. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా రైతు అగ్రికల్చర్కి అనుబంధంగా సంస్థలైనటువంటి డైరీ కానీ, ఫిషరీ కానీ, తర్వాత గోట్ షీప్ రేరింగ్ కానీ, వీటిపైన రైతులతో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్స్ అనేటివి ఏర్పాటు చేసి రైతులందరినీ సంఘటితంగా చేసి వీరికి వారి వారి రంగాలలో అధికంగా ఆదాయం వచ్చే విధంగా కార్యక్రమాలు చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే దీనిలో భాగంగానే మనకు రంగారెడ్డి జిల్లాలో షాబాద్ మండలాన్ని ఒక డైరీ ఎఫ్పిఓగా మనకు మంజూరు చేయడం జరిగింది. దీనిని ఐదు సంవత్సరాల పాటు నాబార్డు వారు ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం అనేది ఇక్కడ కొనసాగుతుంది. దీనిలో మొత్తంగా ఒక ఏడు వందల యాభై మంది రైతులను ముందుగా మనం సభ్యత్వం చేసుకొని ఒకరొకరి నుంచి రెండు వేల రూపాయలు సభ్యత్వ రుసుముగా నిర్ణయించడం జరిగింది. ఈ సభ్యత్వ రుసుముతో మనకు పదిహేను లక్షలకు పదిహేను లక్షలు మళ్ళీ ఈ ఈక్విటీ గ్రాంట్ కింద నాబార్డు మన ఎఫ్పిఓకి ఫండ్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ డబ్బులతో మనము పాడి రైతులకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి దానా విషయంలో కానీ, కొత్త రకాలైన విత్తన వంగడాల విషయంలో కానీ, లేదంటే పాలకు సంబంధించి అనేక రకాల ఉత్పత్తులను మనం తయారు చేసుకోవడానికి మిషనరీ కొనుగోలు కానీ, చాఫ్ కటర్స్ కానీ, తర్వాత పశువులకు సంబంధించి మెడిసిన్ కానీ, ఇలాంటివన్నీ మనము ఈ కార్యక్రమంలో మనము పొందుపరచుకోవచ్చు. ఈ ఐదు సంవత్సరాల ప్రణాళికను మన ఎఫ్పిఓ సభ్యులే అందరు కలిసి తయారు చేసుకొని మనం నాబార్డు వారికి ఇచ్చినట్టయితే వారు దానికి సంబంధించి ఆర్థికంగా మనకు సహాయం చేసే వెసులుబాటు ఈ కార్యక్రమం ద్వారా కలిగి కల్పించింది. కాబట్టి మనం ఈ సర్దార్ నగర్ చుట్టుపక్కల పది గ్రామాల్లో ప్రతి గ్రామం ప్రతి గ్రామం నుంచి యాభై నుంచి వంద మంది రైతులను మనం ఇందులో సభ్యత్వం చేసుకొని ప్రతి గ్రామం నుంచి ఒక డైరెక్టర్ను ఎంపిక చేసుకొని ఈ డైరెక్టర్ల ఆధ్వర్యంలో ఈ ఎఫ్పిఓ అనేది ముందుకు సాగుతుంది. ఈ ఎఫ్పిఓకు సంబంధించి ఇంకా విషయాలు మనకు మన చైర్మన్ గారు ఇక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. వీళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకోవచ్చు.
శ్రీనివాస్ గారు చెప్పండి, అంటే ఎఫ్పిఓ కోసం మీరు రైతులను ఏ విధంగా సన్నద్ధం చేస్తున్నారు, వాళ్ళకి వెళ్ళి వివరిస్తున్నారా మీరు దీంట్లో చేరడం వల్ల ఏం మేలు జరుగుతుంది అనేది పాడి రైతులకు?
ముఖ్యంగా మంచి చెప్పుకోదగిన విషయం ఏంటంటే అన్నగారు, నాబార్డ్ అనే దాన్ని నమ్మాల్సిన విషయమే. రైతులకు అందరికీ సహకారం కోసము పాలు పోస్తుంటారు అందరు. పాలు పోసినందుకు వాళ్ళకి కొంచెము సబ్సిడీ పైన విత్తనాలు కానీ, గ్రాస్ కానీ, ఇంకా డ్రిప్ సమస్య కానీ ఏమైనా ఉన్న ఇటంగా వాళ్ళకి హెల్ప్ నేచర్ అవుతుంది. కాబట్టి అందరినీ రైతును ఒక అవగాహనతోటి రేపు రాబోయే విషయంలో గిటంగా ఇప్పుడు మన ఒక సంఘం ఏర్పడ్డాక ఒకరికి ఇప్పుడు మన సంఘంలోనే మనం బ్యాంకు వెళ్ళి మనము ముప్పై వేలు కట్టి వాళ్ళని మిగతా నలభై డెబ్బై వేల రూపాయలు తీసుకొచ్చి వీళ్ళకి లోన్ ఇప్పించడం కానీ ఇలాంటివి చేస్తే ఊళ్ళో అది పాలు రెండు లీటర్లు పోసేటోళ్ళు పది లీటర్లు పోసుకుంటే వాళ్ళే ఆర్థికంగా మంచిగా అవుతారని అందరి ఉద్దేశంతో ఒక మంచి ఆలోచన వచ్చినందుకు మన నాబార్డ్ వచ్చినది కాబట్టి ప్రతి విలేజ్లో అందరం కావాలని మన సెంటర్కి వచ్చి ఒక మూడు నెలల నుంచి సార్ అడుగుతూనే ఉన్నాడు సిఓ గారు. మేము గిట్టంగా విలేజ్లలో అందరికీ ఏం చేస్తున్నాం, మోటివేషన్ చేసి బాగుంటుంది ప్రజల లోపల ఒక రైతు ఇంటికి రెండు లీటర్ల నుంచి పది లీటర్ల పాలు పోసుకుంటే ఒక ఆర్థికంగా నెలకు గింత వస్తే వాళ్ళకు పిల్లలకు చదువుకోవడానికి వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి అందరికీ మేము గిట్టంగా మోటివేషన్ చేసి మెంబర్షిప్ కావాలి ప్రతి దాంట్లో గ్రాస్ కానీ డ్రిప్ సమస్య కానీ ఒక రెండు వందల ఎకరాల కోసము ఒక వంద మందిని పెద్ద సార్ మనకు డై వచ్చినప్పుడు సార్ వచ్చినప్పుడు అడిగినాము. సార్ గిట్టంగా మీరు అందరూ వంద మందిని తీసుకొని అందరికీ ఈ సహకారం అందిస్తామని మొన్న సార్ వచ్చి చెప్పాడు. చాలా సంతోషమైన విషయము. ఇలాంటివి ఇంకా రైతులకు చైతన్యపరిచి ప్రతి విలేజ్లో వంద మందిని ఖచ్చితంగా మేము మెంబర్షిప్ అయ్యి ఒక ఊర్లో అభివృద్ధి కా మంచిగా కావాలని కోరుకుంటూ నా ఒక చిన్న ఉద్దేశం.
మీ మీరు ఎంతమందిని చేర్పించారు? మీ దగ్గర చాలా మంది వస్తూ ఉంటారు కదా.
నేను మన మన విజయ డైరీ పాల సందర్భం వచ్చినటువంటి రైతులందరినీ ఓ నలభై నుంచి నలభై ఐదు మెంబర్స్ ఇప్పటికీ చేపించడం జరిగింది మన తాను కక్లూరు విలేజ్.
చాలా మంది పాడి రైతులకు ఒక డౌట్ ఉంటుంది, ఏంది టూ థౌసండ్ రూపీస్ కట్టిన తర్వాత అవి మళ్ళీ రికవర్ అవుతాయో కాదో అని అనుమానం ఉంటాయి. దానికి ఏం చెప్తారు? అంటే ఎప్పుడు ఎప్పటి వరకు మళ్ళీ వాళ్ళకి రిటర్న్స్ వస్తాయి?
అంటే ఈ ఈ రెండు వేల రూపాయలు అనేది మనం తీసుకోవడం అనేది వాళ్ళ సభ్యత్వ రుసుము అనేది వాళ్ళది ఒక షేర్ క్యాపిటల్ లాగా, ఆ షేర్ క్యాపిటల్కి సంబంధించి మనం ఒక బాండ్ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ షేర్కు రెండు వేలకు మళ్ళీ రెండు వేలు మనం నాబార్డ్ ఇస్తుంది కాబట్టి ఎంబడే వాళ్ళకు నాలుగు వేల రూపాయలు వాళ్ళ బాండ్ వాల్యూ పెరుగుతుంది. అదేవిధంగా మనం ఐదేళ్లలో మేమున్నంత వరకు ఐదేళ్లలో చేసే బిజినెస్లో ఏమో లాభాలు వచ్చినా కానీ అవన్నీ మీ సభ్యులకే వాటాగా పంచడం జరుగుతుంది. సబ్ భవిష్యత్తులో వాళ్ళు ఒక ఐదు పదేళ్ల తర్వాత మాకు డైరీ లేదు, మేము డైరీ బంద్ చేసుకున్నాం అన్నా కానీ ఆ రైతు వెళ్ళిపోయేటప్పుడు అప్పటి వరకు ఆయన షేర్ వాల్యూ ఎంత ఉందో అది మొత్తము అతనికి ఆ రైతుకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఏపీలో సంగం డైరీ అనేది చాలా బాగా ఫేమస్ ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ రకంగానే సొసైటీగా ఏర్పడతారు ఉన్నది ఇది.
ఏవైనా కానీ ముందుగా రైతులు ఒకరిద్దరు రైతులతోటే స్టార్ట్ అయినాయి అమూల్ డైరీ కానీ ఇవి కానీ. గుజరాత్లో మీరు తీసుకుంటే అమూల్ డైరీ చూసిర్రు, అది ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో విస్తరించి అదేవిధంగా మనము మన రాష్ట్రంలో తీసుకుంటే మీకు ముల్కనూరు అనేది కరీంనగర్ జిల్లాలో ఉంది ఒక డైరీ సొసైటీ. అది మహిళలు మాత్రమే దాంట్లో సభ్యులుగా ఉండి ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ చేస్తూ చాలామంది రైతులకు ఒక నూరు నుంచి నూట యాభై గ్రామాల్లో ఉన్న మహిళా రైతులందరికీ వాళ్ళు ఆర్థిక సహాయాన్ని ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందడానికి చాలా కృషి చేస్తున్నారు. అదే బాటలో మనం కూడా ప్రయా ప్రయాణించాలని ముందుగా మనం ఇవన్నీ చేయాలంటే మన దగ్గర సభ్యత్వం అనేది ఎక్కువగా ఉన్నట్టయితే మనము ఎవరినైనా సంప్రదించి ఏదైనా మనము ఒక లోన్ కానీ ఒక సిఎస్ఆర్ ఫండ్ కానీ మనం తీసుకురావాలంటే ఇచ్చేవాళ్ళు కూడా మనం ఇచ్చిన పైసలు ఎంతమందికి ఉపయోగపడుతున్నాయి, వాటి వల్ల వారికి ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుందా లేదా అనేది విషయాన్ని గమనిస్తారు. కాబట్టి ముందుగా సభ్యత్వం పైన మనం ఫోకస్ చేసి నెక్స్ట్ బిజినెస్ ప్లాన్ చేయాలనేది అనుకుంటున్నాం మేము.
ఇప్పుడు మీరు కానీ నాబార్డ్ కానీ ఫైవ్ ఇయర్స్ వరకే సపోర్ట్ ఇస్తామని అంటున్నారు. మరి ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏంది వాళ్ళు వాళ్ళు దాన్ని ఎట్లా రన్ చేసుకోగలరు?
ఐదు సంవత్సరాల్లో అంటే మనం స్టార్ట్ చేసిన ఒక రెండో సంవత్సరం నుంచే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో రెండో సంవత్సరం నుంచి అంటే నాలుగు సంవత్సరాలు మనం మన ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి నాలుగు సంవత్సరాల్లో అది ఒక సస్టైన్ స్టేజ్కి వస్తుంది. కాబట్టి తర్వాత ఈ ఎఫ్పిఓని వాళ్ళని కంటిన్యూ చేసుకునే విధంగా వాళ్ళకి ఈ ఐదు సంవత్సరాలు దానికి సంబంధించిన శిక్షణ విషయాలు కానీ, తర్వాత స్టాఫ్ ఎలా ఉండాలనేది కానీ కానీ అన్ని అన్ని విషయాల్లో నాబార్డ్ అనేది ప్రత్యేక శిక్షణలు ఇస్తుంది. కాబట్టి వాళ్ళపై కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి చాలా మంచి అవకాశం ఉంది.
అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బిజినెస్ అనేది నార్మల్గా? ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఇప్పుడు గౌమిత్ర అనేది కేవలం డైరీకి సంబంధించింది కదా, అంటే దాంట్లో దాంట్లో ఏం రకమైన వ్యాపార అవకాశాలు ఉంటాయి?
అంటే ఇప్పుడు పశువుల దానా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటే పశువుల దానా మనం ఇప్పుడు ప్రతి రైతు పశువుల దానా అనేది మనము పాలు ఎవరైతే రైతు పాలు పోస్తున్నాడో పాలలో వచ్చే ఆదాయంలో దాదాపు సిక్స్టీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ పశువుల దానా మీదనే ఖర్చు చేస్తున్నాడు. సో బయట మార్కెట్లలో మీరు చూస్తున్నారు, ఇక్కడున్న రైతులు మొత్తం షాద్నగర్ వెళ్ళో లేకపోతే హైదరాబాద్ వెళ్ళో పశువుల దానా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కానీ అక్కడ వచ్చే అమౌంట్ కానీ ప్రైవేటు వ్యక్తుల ద్వారా తయారవుతుంది కాబట్టి దానికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు వాళ్ళు. అదే మన దగ్గర మనం దానా తయారు చేసుకున్నట్టయితే క్వాలిటీ దానా ఒకటి తయారవుతుంది. మనం ఏ మెటీరియల్ వాడతాం అనేది మన రైతులు కూడా గమనిస్తారు. తర్వాత మార్కెట్లో కంపెనీకి మిగిలే అమౌంట్ మొత్తం మనం రైతుకు తగ్గించవచ్చు. ఆ విధంగా ఎఫ్పిఓ కూడా కొంచెం మనం లాభం పెట్టుకుంటే ఎఫ్పిఓ కూడా ఫండింగ్ కొంచెం మొబిలైజ్ అయ్యి ఎఫ్పిఓ ఫర్దర్గా సస్టైన్ అయ్యే అవకాశం ఉంది.
అంటే అది మళ్ళీ అంతిమంగా రైతులకే చేరుతుంది కదా.
ఎఫ్పిఓ అనేది పూర్తిగా రైతులు, దాన్ని మనం ఇప్పుడు కోఆపరేటివ్ సొసైటీ కింద చేసినాం కాబట్టి కోఆపరేటివ్ మిగతా కోఆపరేటివ్ సొసైటీలు ఎట్లా ఉంటాయో చట్టబద్ధంగా అదేవిధంగా ఈ కోఆపరేటివ్ సొసైటీ కూడా భవిష్యత్తులో ప్రయోజనాలు అందరికీ రైతులకు అందించే విధంగా ఉంటుంది.
డైరెక్టర్ గారు మీరు చెప్పండి, మీరు డైరెక్టర్గా ఉన్నారు, మీరు ఎంతమంది రైతులను చేర్పించారు? రైతులు మీరు ఈ స్కీమ్ గురించి కానీ ఈ సొసైటీ గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటారు?
ముఖ్యంగా ఇప్పుడు మనం రైతుల దగ్గరికి సభ్యత్వం కోసం పోయినప్పుడు ఇక రెండు రకాల, ప్రైవేటు మిల్క్ కలెక్షన్ సెంటర్లలో వచ్చేసి వాళ్ళు టైం టు టైం డబ్బులు ఇస్తే కరెక్ట్ రేట్ కట్టియకపోవడము, కరెక్ట్ రేట్ కట్టించే వాళ్ళు టైం టు టైం రీయకపోవడము, ఆర్థికంగా వీళ్ళు కష్టపడేది రైతులు అందరికి బాగానే కష్టపడుతారు. కానీ ఆర్థికంగా వాళ్ళకు సరైన సమయానికి ఆ డబ్బులు ఉపయోగించుకునే విధంగా వస్తలేవు. కాబట్టి ఫ్యూచర్లో మన గోమిత్ర ఎఫ్పిఓ తరపుకించి మనము మిల్క్ కలెక్షన్స్ కూడా మనమే చేసి ఆ దాన్ని బై ప్రోడక్ట్ కూడా మనమే వ్యాపారంగా అభివృద్ధి చెందితే, మేము అందరము డైరెక్టర్లు అందరము ముల్కనూరు డైరీకి పోయి చూసినాము. అక్కడ చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు సంఘటితంగా ఉండడం వల్ల వాళ్ళు ఎట్లా అభివృద్ధి చెందిరు అనేది మనకు ఒక ఉదాహరణగా ఉంది. మేము చూసి వచ్చి చాలా నేర్చుకున్నాం అక్కడ నుంచి. మన రైతులకు కూడా మనం నేర్పిద్దామని మనకు అది దాంట్లో మనం ముందుండి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఫస్ట్ మనకు ఏదైతే సంఘటితంగా ఉండడం వల్ల లాభాలు ఏంటివి, దానివల్ల ఎట్లెట్లుంది అనేది మనం చెప్పినాం ఆల్రెడీ. అదే విషయంలో చెప్తే అందరూ మంచిగా స్పందిస్తారు. ఈరోజు ప్రతిరోజు పొద్దున పూట పాల సెంటర్ల వరకు పోయి మనము ప్రచారం కోసం అందరి రైతులకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంచిగా అయింది. ఇప్పుడు నా వంతుగా నేను పర్సనల్గా నేను తిరిగి చేసినవి కూడా ఒక ఇరవై వరకు చేసినాం. అందరం కలిసి పోయి తిరిగి చేసిన దగ్గరగా వంద పైన సభ్యత్వాలు నమోదైనాయి. ఇంకా అందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఈ సంక్రాంతి వరకు ఇంకా అందరి ఫుల్ఫిల్ చేయాలని మా టార్గెట్తో పనిచేస్తున్నాం. అందరు రైతులు ఎక్కువ మొత్తంలో మనకు రావాలని ఆశిస్తున్నాం.
ఇది ఓవరాల్గా రైతులే రైతులతో తమ సొంత కాళ్ళపై నిలబడేందుకు ఒక సొసైటీగా ఏర్పడే అవకాశం నాబార్డు ఎకో క్లబ్ ఎన్జిఓ కల్పిస్తుంది. మరి సొసైటీగా ఏర్పడితేనే ఎవరైనా ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. పాడి రంగంలో మరింత అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు.